మిత్రులందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, రాష్ట్రమంతా షాక్, భిక్షగాడి దగ్గర విదేశీ కరెన్సీ లక్షల్లో అంటూ వార్తలు అయితే వస్తున్నాయి. దాని గురించి వీడియో చేయడం అయితే జరుగుతుంది, చూసేద్దాం. ఓ సాధారణ యాచకుడి దగ్గర లక్షల కొద్ది క్యాష్ బయటపడడం అందరినీ షాక్కు గురి చేసింది. కేరళలోని అల్లపుల జిల్లా చారముడలో భిక్షాటన చేసే వ్యక్తి దగ్గర ఏకంగా 4.5 లక్షలకు పైగా నగదు, విదేశీ కరెన్సీ బయటపడింది. రోడ్ యాక్సిడెంట్లో చనిపోయిన అతడి వద్ద ఉన్న పాత ప్లాస్టిక్ డబ్బాలో భారీగా కరెన్సీ నోట్లు పోలీసులు గుర్తించారు. గత సోమవారం రాత్రి చారముడు సెంటర్లో ఓ స్కూటర్ ఢీకొనడంతో అనిల్ కిషోర్ అనే యాచకుడు తీవ్రంగా గాయపడ్డాడు. అయితే స్థానికులు అతడిని సమీపంలో ఆసుపత్రికి తరలించారు. ఆ సమయంలో అతడు తన పేరును అనిల్ కిషోర్గా, తనది కాయంకులం అని ఆసుపత్రికి సిబ్బందికి తెలిపాడు. అయితే తలకు తీవ్ర గాయం అవ్వడంతో డాక్టర్లు స్పెషలిస్ట్ ట్రీట్మెంట్ తీసుకోవాలని సూచించినప్పటికీ అతడు ఎవరికీ చెప్పకుండా ఆసుపత్రి నుంచి మాయమైపోయాడు. మరుసటి రోజు మంగళవారం ఉదయం ఓ దుకాణం వరండాలో అతడు శవమై కనిపించాడు. పోలీసుల తనిఖీలో షాకింగ్ వివరాలు. అతడి మృతదేహం వద్ద ఉన్న పాత సంచులు, ప్లాస్టిక్ డబ్బాలను పోలీసులు నూరనాడు పోలీస్ స్టేషన్కు తరలించి తనిఖీ చేశారు. వాటిని తెరిచి చూసిన పోలీసులకు నోట్ల కట్టలు కనిపించాయి. స్థానిక పంచాయతీ సభ్యుడి సమక్షంలో ఆ నోట్లను లెక్కించగా మొత్తం 4,52,207 రూపాయల నగదు ఉన్నట్టు తేలింది. ప్రభుత్వం గతంలో రద్దు చేసిన 2000 నోట్లు అందులో 12 ఉన్నాయి. ఇండియాతో పాటు సౌదీ రియాల్స్ వంటి విదేశీ కరెన్సీ కూడా అతని దగ్గర ఉంది. ఈ డబ్బునంతటికీ ప్లాస్టిక్ డబ్బాలో ఉంచి సెల్లో టేపులతో గట్టిగా సీల్ చేసి భద్రపరుచుకున్నాడు. రోడ్డు ప్రమాదానికి గురైనప్పటికీ అనిల్ కిషోర్ ఆసుపత్రి నుంచి ఎందుకు పారిపోయాడని పోలీసులను ఆరా తీయగా, తన దగ్గర ఉన్న లక్షల రూపాయలు దొంగిలిస్తారనే భయంతోనే అతడు చికిత్సను తిరస్కరించి ఉంటాడని భావిస్తున్నారు. ఆ గాయాల వల్లే అతడు మరణించి ఉండొచ్చని ప్రాథమికంగా నిర్ధారించారు. ప్రస్తుతం ఆ నగదు పోలీసులు సీజ్ చేసి కోర్టుకు అప్పగించారు. మృతుడికి సంబంధించిన బంధువులు ఎవరైనా ఉన్నారనే కోణంలో విచారణ జరుపుతున్నారు. సో ఇదే ఫ్రెండ్స్, ఈ విధంగా వార్తలు అయితే వస్తున్నాయి. మరి thanks for watching. Please do like, share and subscribe for more updates.